హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. ఇప్పుడు నేను శనగపప్పుతో కర్రీ, మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఎప్పుడు కందిపప్పేనా? ఇలా ఒక్కసారి కందిపప్పుతో తిని తిని బోరు కొట్టినప్పుడు ఇలా ఒకసారి కందిపప్పుతో మసాలా కర్రీ రెడీ చేయండి. ఎంత టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత రుచికరంగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఎలా చేయాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. లెస్ట్ లెస్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఒక అరగంట సేపు శనగపప్పుని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. మినిమం ఒక అరగంటన నానబె ఒక గంట సేపు నానబెడితే బాగుంటుంది, కానీ టైం లేని వాళ్ళు ఒక అరగంట అయినా నానబెట్టాలి. ఇలా శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి ఒక అరగంట సేపు. ఒక అరగంట నానబెట్టినాక ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నూనె నూనె పోసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్ నూనె పోసుకోవాలి. ఆ నూనె కొంచెం మగ్గినాక, నూనె పోసాక నూనె కొంచెం మగ్గినాక నూనె వేడైంది. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు ఉంటే ఆవాలు కూడా వేసుకోవచ్చు. ఆవాలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆవాలు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. లేవని నేను వేయట్లేదు. ఇక్కడ కరివేపాకు జీలకర్ర వేసినాను. అవి కొంచెం రీపై అయినాక ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని పచ్చిమిరపకాయలు నిలువుగా చీరేసుకోవాలి. అవి వేసుకున్నాక ఒక నిమిషం కలబెడదాం. కూరలు ఎప్పటికైనా సరే వెరైటీ వెరైటీగా చేస్తే ఇంకా తినాలి తినాలి అనిపిస్తుంది. అంత వెరైటీగా చేయాలి. మనం మైసూర్ పప్పుతో, శనగపప్పుతో, అది పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు. మనం రకరకాల పప్పు చేసుకోవచ్చు. కందిపప్పే చేయాలని ఏమీ లేదు ఫ్రెండ్స్. ఈ కొద్దిగా మగ్గాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మగ్గాక ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ అయితే నేను ఇక్కడైతే ఫ్రెష్గా నూరింది వేసుకుంటాను. నేను ఎప్పుడైనా అంతే. మీరు కూడా ఇలా ఫ్రెష్గా నూరింది వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు రెడీమేడ్లలో కెమికల్స్ అవి కలుపుతున్నారు కదా, అందుకే ఇలా నూరు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా మగ్గింది. మగ్గినాక ఇక్కడ నేను ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. ఇలా టమాటాలు కూడా వేసుకోవాలి, వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసుకున్నాక కొద్దిగా మగ్గనివ్వాలి. ఒక పది నిమిషాలు ఇలా కలబెట్టి మగ్గనిద్దాం.
టమాటా చూడండి ఎలా మగ్గుతుందో. ఇలా మగ్గేటప్పుడే చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇక్కడ స్పూన్ లేదని నేను ఇలా డబ్బాతోటే వేస్తున్నాను. పసుపు వేసుకున్నాక ఒక నిమిషం కలబెడదాం ఫ్రెండ్స్. ఇలా నూనె పైకి తేలాలి. ఇప్పుడు టమాటా కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇక్కడ మనం ఇందాక నానబెట్టిన శనగపప్పు ఉంది కదా, అది వేసుకుందాం ఫ్రెండ్స్. శనగపప్పు వేసుకున్నాక ఒక నిమిషం అలా కలబెట్టాలి. పప్పు చూడండి ఫ్రెండ్స్ ఎలా నానిందో, ఇలా నానాలి. తొందరగా ఉడుకుద్ది పప్పు అన్నది. కానీ ఇలా ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలాగొచ్చిందో. ఇలా పప్పు వేసుకున్నాక కలబెడదాం. ఇప్పుడు ఇందులోనే ఒక ఆలుగడ్డ వేస్తాము, బంగాళదుంప. ఇలా పైన పొట్టు తీసి శుభ్రం చేసిన బంగాళదుంపని వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలాగే వేద్దాం. బంగాళదుంప వేసుకుంటే గ్రేవీ అన్నది వస్తుంది. ఇప్పుడు ఒక నాలుగు విజిల్లు వచ్చేదాకా ఉడకనిద్దాం పప్పుని. ఒక నాలుగు విజిల్లు అన్నది రావాలి, అప్పుడే పప్పు ఉడుకుద్ది. ఒక నాలుగు విజిల్లు వచ్చింది వచ్చిందాక పప్పుని ఉడకనిద్దాం. పప్పు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికిందో. ఆలుగడ్డ కూడా ఉడికింది, పప్పు కూడా ఉడికింది. నేనైతే ఒక నాలుగు విజిల్లు తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇందాక వేసినాం కదా ఫ్రెండ్స్ ఆలుగడ్డ, అది ఇలా నలుపుకోవాలి. నలుపుకొని వేసుకుంటే గ్రేవీ వస్తుంది. ఇలా నలుపుకొని వేసుకున్నాం అనుకోండి, మిక్సీలో మిక్సీలో పట్టాలి. మిక్సీ పట్టి నలపాలి. నలిపి వేసుకుంటే గ్రేవీ అన్నది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కారం యాడ్ చేద్దాం. కారం యాడ్ చేసినాక కుక్కర్ మూత ఎమ్మట, ఇప్పుడు ధనియాల పొడి యాడ్ చేద్దాం. కుక్కర్ మూత ఎమ్మటే తీయొద్దు ఫ్రెండ్స్, ప్రెషర్ అంత పోయినాకనే తీయాలి. ఎందుకంటే ఎమ్మటే అంత తొందరగా మూత తీయకూడదు. ప్రెషర్ అంత పోయినాక ఒక అరగంట సేపు అయినా అయినాక, అరగంట కాకపోయినా ఒక పావు గంట అయినాక అయినా తీయాలి. నేనైతే ఒక గ్లాసు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇందాక ధనియాల పొడి వేసినాను. వాటర్ యాడ్ చేసినాక కొద్ది కలపెడదాం ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాలు అట్లా.
నేను సాల్ట్ తగినంత తీసుకున్నాను, మీరు ఎంత తింటారో అంత తీసుకోండి సాల్ట్ అయితే. శనగపప్పు కందిపప్పు కంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు అలా మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది, మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా ఒకసారి కలపెట్టి చూడాలి, మధ్య మధ్యలో కలపెట్టాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం. చూడండి ఎలా ఉడుకుతుందో. మళ్ళీ పెట్టినా మళ్ళీ తీసినాను. ఇప్పుడు ఇక్కడ నేను మసాలా నూరింది లేదు కాబట్టి ఇక తప్పదు అని ప్యాకెట్ది వాడుతున్నాను, వెజిటబుల్ మసాలా. మీరు నూరిందంటే నూరిందే వాడుకోవచ్చు. చివరగా కొంచెం కొత్తిమీర ఉంటే చల్లుకుంటే బాగుంటుంది. ఇక్కడ కొత్తిమీర లేదు, అందుకే నేను వేయట్లేదు. పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. గుమ్మ గుమ్మలాడే పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచి మళ్ళీ తీద్దాం ఫ్రెండ్స్. చూడండి గుమ్మ గుమ్మలాడుతుంది, పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.